నమస్తే సార్, నా పేరు రాజప్ సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలంకి చెందిన జాడవారి కొత్తవలస అనే ఒక మారుమూల గ్రామం. సో నేను రాజం జీసీఎస్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సో నేను మా గ్రామం నుంచి జీసీఎస్ఆర్ కాలేజ్కి వెళ్ళడానికి దాదాపు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో are బస్సుతో వెళ్ళవలసి వచ్చేది. సో ఇలా వెళ్ళే సమయంలో నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీలకైతే ఖర్చు అయ్యేది. ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళినా కూడా సమయానికి క్లాసులకు కూడా అందేవాడిని కాదు. సో నేను నాకున్న పరిజ్ఞానంతో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేనే సాల్వ్ చేసుకోవడం జరిగింది. సో కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్తోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇది నా పాత సైకిల్. ఈ పాత సైకిల్ని కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఒక ఎలక్ట్రిక్ సైకిల్గా మార్చడం అయితే జరిగింది. సో ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడాలంటే ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుంది. అండ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దాదాపు మూడున్నర గంటల సమయం అయితే పడుతుంది సార్. అండ్ దీంట్లో టాప్ స్పీడ్ వచ్చేసి దాదాపు fifty kilometres per hour speed కూడా ఉంటుంది. అండ్ దాదాపు నూట ఇరవై కేజీల నుంచి నూట యాభై కేజీల వరకు లోడ్ కూడా వేయొచ్చు. ఇది కేవలం దాదాపు ఆరు రూపాయలతోనే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. అంటే మనకు దా ఓన్లీ నాకు చేయడమే కాకుండా ఎవరు నాకు కాంటాక్ట్ అయినా వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వగలను సార్. సో ఈ సైకిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో చూసి నన్ను ఇక్కడ ఆహ్వానించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నన్ను వివిధ ప్రశ్నలు అడిగి నన్ను ప్రోత్సహించడానికి నా స్టార్టప్ పెట్టుకోవడానికి దాదాపు వన్ ల్యాక్ వరకు సాయం కూడా చేయడం అయితే జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది.